నల్లచెరువు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకుల మధ్యలో ఈరోజు మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 135వ జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నల్లచెరువు వైఎస్ఆర్ గూడెంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామంటే అది డాక్టర్ అంబేద్కర్ సలవేనని, అణగారిన వర్గాల నుండి ఈరోజు విముక్తి కలిగించి ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అందరికీ ఇప్పుడు సమన్వయం జరుగుతుందంటే డాక్టర్ అంబేద్కర్ గారిదేను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపు విజయవాడలో 150 ఎకరాలు, 150 అడుగులు గల ఒక విగ్రహం కూడా, ఎందుకంటే దార్శకుడు, ప్రపంచ దేశాల్లో కూడా అతను ఈ పొద్దు కొలుస్తున్నారంటే అతను రాజ్యాంగంలో కొన్ని నిబంధనలు పెడుతూ ఈ పొద్దు అందరికీ స్వేచ్ఛ కలిగించిన మహానుభావుడు. అలాంటి వ్యక్తికి మనం ఈరోజు నల్లచెరువు మండలంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.